Welcome to Mee Tv News. నేను ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తి అక్షర భవనం దగ్గర ఉన్నాము. ఇక్కడ వందే మాతరం ట్రస్ట్ వాళ్ళు ఏదైతే ఇక్కడ పిల్లలని మానసికంగా వాళ్ళని దృఢంగా తయారు చేయడానికి, అంటే జనరల్ ఈ కాలంలో చాలా పిల్లలు మనం డెలికేట్ గా పెంచుతున్న వాళ్ళని మానసికంగా ఫ్యూచర్ లో భవిష్యత్ భవిష్యత్తులో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, అన్ని ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఎలాంటి కష్టమైనా ఎదుర్కొనే శక్తిని సంపాదించుకోవాలి, వాళ్ళ కాళ్ళపై వాళ్ళు దృఢంగా ఎలాంటి సమస్య ఉన్నా ఎదుర్కొనే ఆలోచన విధంగా ఇక్కడ చాలా మంది పిల్లలు ఇక్కడ కొందరు చదువుకుంటూ వస్తున్నారు. దాంతో పాటు కూడా ఇక్కడ మనం అక్షరవనంలో ఇక్కడ షటిల్ కోర్సులో దాదాపుగా ఏజ్ లిమిట్ అంటే పిల్లలు పెద్దలు ఎంతో ఆ ఇప్పుడు ఈ కాలంలో ఈ జనరేషన్ లో ప్రస్తుతానికి మనం ఫిట్నెస్ మీద ఆలోచన, స్పోర్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ తో ఇప్పుడున్న జనరేషన్ లో ఇది చాలా ముఖ్యం. సో ఇక్కడ పిల్లలని కానీ పెద్దవాళ్ళని కానీ స్పోర్ట్స్ లో ఎంకరేజ్ చేయడానికి ఇక్కడ మనకు స్థానిక మున్సిపల్ చైర్మన్ గారు ఎడ్మ సత్యం గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు స్పోర్ట్స్ మీద మీకు కూడా చాలా అంటే భవిష్యత్తులో ఆడారు కదా, పిల్లలని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళకు మెసేజ్ చేయాలి అంటే బద్ధకం ఎక్కువైపోయి టీవీ మీద కాన్సన్ట్రేషన్ తోని చెడుదారులు పడుతున్న ఈ సందర్భంలో మీరు ఇచ్చే వాళ్ళకు ఒక స్పోర్ట్స్ లో ఒక మెసేజ్ ఏంటి?
వాస్తవం ఏంటంటే ఈ వందే మాతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏదైతే అక్షరవనంలో ఈరోజు జిల్లా స్థాయి బ్యాడ్మింటన్ పోటీలు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అన్ని వయసుల వారికి కూడా ఇక్కడ టోర్నమెంట్ జరుగుతూ ఉన్నాయి రెండు రోజుల పాటు. ముఖ్యంగా ఈరోజు పిల్లలకు ఏదైతే చదువుకునే పిల్లలకు క్రీడాపరంగా, ఎందుకంటే మానసికంగా కానీ శారీరకంగా కానీ ఉత్సాహంగా ఉండే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ధైర్యంగా జీవితంలో కూడా ముందరకు పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి తల్లిదండ్రులు కూడా పల తమ పిల్లలకు మానసికంతో పాటు చదువుతో పాటు క్రీడలకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఈరోజు ఖచ్చితంగా ఉన్నది. ఏదైతే పిల్లల్లో ఈరోజు టీవీలు అని ఫోన్లు అని నిజంగా వాళ్ళ యొక్క బుద్ధి అంతా అక్కడనే పోతా ఉన్నది. వాళ్ళ యొక్క తెలివితేటలన్నీ కూడా ఈ విధంగా పోయే పరిస్థితులలో ముఖ్యంగా పిల్లలకు క్రీడోత్సవాల్లో ఉన్నట్టయితే వాళ్ళు మానసికంగా ఉత్సాహంతో ఉండి చదువులో కూడా రాణించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా జీవితంలో ఎటువంటి ఒడిదుడుకు గెలుపు ఓటములను కూడా సమానంగా తీసుకునేటువంటి అవకాశం ఈ క్రీడల ద్వారా వస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు ఖచ్చితంగా తమ పిల్లలను ఇటు క్రీడల వైపు పంపించేందుకు ఖచ్చితంగా అంటే ఏదో వాళ్ళ కనీసం ఫిట్నెస్ ఉండే విధంగా కనీసం మన తల్లిదండ్రులు ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా ఈ అక్షరవనం ఈ జిల్లా స్థాయిలోనే కాదు రాష్ట్ర స్థాయిలో దేశవ్యాప్తంగా ఒక ఉన్నతమైనటువంటి ఆశయాలతో ఈ విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావాలి. ఏ విధంగా పిల్లలకు బట్టి విధానం కాకుండా వాళ్ళ యొక్క తెలివితేటల మీద ఏ విధంగా జీవితంలో అన్ని సమస్యలను ఎదుర్కొనే విధంగా తర్ఫీదిస్తున్న సందర్భంలో దేశవ్యాప్తంగా ఒక మోడల్ గా ఉన్న సందర్భం ఈ వందే మాతరం ఫౌండేషన్ లో ఉన్నటువంటి అక్షరవనం.
ఈ ప్రాంతంలోని ఎక్కడ లేని విధంగా ఈ షటిల్ కోర్ట్స్ ఏర్పాటైంది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కానీ పిల్లలకి పెద్దలకి మీరు ఇచ్చే అంటే భవిష్యత్తులో మనం ఈ స్పోర్ట్స్ ని ఎంకరేజ్ చేసే విధంగానే వెళ్ళాలి కాబట్టి తొందరగా మనకు ఒక బాధ్యత రహితంగా కూడా ఉండే ఆదా అవకాశం ఉన్నా కూడా అలాంటి వాళ్ళకి మీరు చెప్పాల్సిన సందేశం.
అంటే ఖచ్చితంగా మన కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించి క్రీడల్లో ఇంకా సౌకర్యాలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఒక ప్రజాప్రతినిధిగా నేను ఎటువంటి సందర్భం వచ్చినా క్రీడల విషయంలో ఎప్పటికీ నా నా వంతు సహాయ సహకారాలు అందిస్తున్న సందర్భం ఉంది. ఈరోజు ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ప్రాంతం వాడు కాబట్టి ఈ కల్వకుర్తి అచ్చంపేటలో క్రీడలకు ఇంకా రాని రా క్రీడాకారులు ఉన్నారు కాబట్టి వారికి అన్ని రకాల సౌకర్యాలు ఇచ్చినట్టయితే గ్రామీణ స్థాయిలో నుండి చాలా మంది అథ్లెటిక్స్ కానీ, మిగతా క్రీడల్లో వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, ఖోఖో కానీ, క్రికెట్ కానీ గ్రామీణ క్రీడల్లో రాణించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ బాల్ షటిల్ సంబంధించి చాలా మంది ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసి రాబోయే చిన్నపిల్లలకు కానీ ఏజ్ పరంగా ట్రైనింగ్ ఇచ్చి ఒక మంచి వాతావరణం ఈ కల్వకుర్తి ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్న ఆ విశేషం ఈ అక్షరవనానికి వందే మాతరం ఫౌండేషన్ ఉంది.
Thank you అన్న. ఇదంటే మొత్తానికి కల్వకుర్తి పాఠంలో అక్షరవనంలో ఏదైతే వందే మాతరం ట్రస్ట్ నుంచి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ స్పోర్ట్స్ ని ఏదైతే బ్యాడ్మింటన్ షటిల్స్ ఇక్కడ ఎంతో ఎంకరేజ్ చేస్తున్న విధంగా చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం మనం ఇక్కడ అక్షరవనం షటిల్ కోర్ట్ లో ఉన్నాం. ఇక్కడ పిల్లలు కానీ పెద్దలు కానీ సమానంగా ఆడుకునే అవకాశం, అంటే భవిష్యత్తులో రాష్ట్ర స్థాయి పోటీలు కానీ జిల్లా స్థాయి పోటీలు కానీ ఇక్కడ నుంచి మనం ఏదైతే సెలక్షన్ చేసి వాళ్ళని మళ్ళీ స్టేట్ లెవెల్ కు పంపించే అవకాశం ఉంటుంది. సో మొత్తానికి ఇక్కడ డైలీ షెడ్యూల్ ఉంటుంది. ఇది చాలా వరకు కూడా ఇప్పుడున్న అవకాశాల్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పోర్ట్స్ కి పెద్ద పీట వేస్తుంది. సో మొత్తానికి ఇక్కడ స్పోర్ట్స్ మీద పె- పెడుతున్నాయి. ఎందుకంటే భవిష్యత్తులో పిల్లల ఆలోచన జీవితం బాగుపడాలి, మెరుగైన సేవలు అందించాలి, దేశ లెవెల్లో ఆ, ఆడాలి అంటే మనం ఇక్కడ నుంచే పిల్లలని మనం ఎంకరేజ్ చేస్తూ ముందుకెళ్ళే అవకాశం ఉండి కూడా మనం వాళ్ళని నెగ్లిజెన్స్ చేస్తున్నాం. సో మొత్తానికి ఇక్కడ ఆ, చూస్తున్నట్టయితే ఇదండి ఇక్కడ అక్షరవనం. మరిన్ని విషయాలు కొన్ని ఇక్కడ ఉన్న చిన్న పిల్లలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం అక్షరవనంలో ఇక్కడ బ్యాడ్మింటన్ సెటిల్మెంట్ ఇక్కడ టోర్నమెంట్స్ జరుగుతుంది. నాగర్కర్నూలు జిల్లాకు సంబంధించిన డిస్ట్రిక్ట్ లెవెల్లో ఇక్కడ జరుగుతున్న సందర్భంలో ఇక్కడ మనకు ఆ వందే మాతరం నుంచి కొందరు ఇక్కడ ఉన్నారు. అసలు ఈ టోర్నమెంట్స్ ఎలా జరుగుతుంది, ఎలా సెలెక్షన్ అవుతుంది, ఎన్ని రోజులు జరుగుతుంది, ఆ వీటి అన్ని కూడా వీటన్నిటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు ఈ టోర్నమెంట్ ఎన్ని డేస్ జరుగుతుంది, ఎన్ని మ్యాచ్లు, ఎక్కడి నుంచి ఎంతమంది పాల్గొన్నారు, ఏంటి అసలు?
ఈ వందే మాతరం షటిల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆ, నాగర్ కర్నూలు జిల్లా రెండు రోజుల టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో సుమారుగా అరవై టీంలు పాల్గొనడం జరిగింది. ఈ రోజు రేపు మ్యాచెస్ కంప్లీట్ అయిపోతాయి. దీనికి మనకు ప్రధానంగా స్పాన్సర్స్ ఎస్బీఐ ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళు, డాక్టర్ దామోదర్ రెడ్డి, వీళ్ళు ప్రధాన స్పాన్సర్స్.
టూ డేస్ లో టోర్నమెంట్స్ అయిపోతాయి.
సో వీళ్ళని ఎట్లా మీరు కేటగిరీస్ ఎట్లా చేస్తారు, వీళ్ళని ఎట్లా గైడ్ చేసి ఎట్లా వీళ్ళని సెలక్షన్ లో ఫస్ట్ ఆర్ సెకండ్ థర్డ్ అని మీరు ఎట్లా ఐడెంటిఫై చేసే అవకాశం ఉంటుంది?
ఇందులో ప్రధానంగా రెండు కేటగిరీలు ఉన్నాయి. ఒకటి open, open and forty five plus ఒకటి, ఫార్టీ ఫైవ్ ప్లస్ అబోవ్ వాళ్ళు, మిగతాది ఓపెన్ అంటే ఏ ఏజ్ గ్రూప్ అయినా వాళ్ళు పాల్గొనవచ్చు. దాంట్లో ఓపెన్ ఓపెన్ లో first second third fourth prize ఉంటుంది. ఫార్టీ ఫైవ్ ప్లస్ లో కూడా first second third fourth prize ఉంటుంది. ఇక్కడ ఈ టోర్నమెంట్ కు మన నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా దాదాపు ఒక అరవై టీములు పాల్గొనడం జరిగింది. ఇక్కడ కూడా మాకు ఇక్కడ వందే మాతరం అక్షరవనంలో కూడా మాకు ప్రధానంగా భోజన వసతి అంతా వాళ్ళే సమకూర్చడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్ అవన్నీ వాళ్ళ స్పాన్సర్స్ ప్లస్ ఇక్కడ భోజన వసతి సమకూర్చడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ టోర్నమెంట్స్ సంబంధించి నెలల అంటే రెగ్యులర్ గా ఉంటుందా ఏంటి అసలు మీరు ఎట్లా దాన్ని ప్లాన్ చేస్తా ఉంటారు? ఇంకోటి ఇక్కడ రెగ్యులర్ గా సెట్టింగ్స్ ఇక్కడ మనకు కోచింగ్ ఏమైనా పిల్లలకి ఇవ్వబడతా ఉందా?
ఇక్కడ ప్రధానంగా మనం సంవత్సరానికి ఒక రెండు టోర్నమెంట్లు నిర్వహించడం జరుగుతుంది. ఒకటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాది, ఇంకొకటి నాగర్ కర్నూలు జిల్లా టోర్నమెంట్ అన్నమాట. ఇది కాకుండా మనం plus evening five five to seven o'clock ఒక ఇరవై ఇరవై ఐదు మంది పిల్లలతోని ప్రధానంగా ఒక కోచ్ని పెట్టేసి,
అంటే ఎంత ఎంట్రీ ఫీజు, నెలకు సరిపడా ఫీజు ఎట్లా ఉంటుంది, ఏంటి దాని స్థితి చెప్పండి.
ఇప్పుడు ఎవరైనా సరే ప్రధానంగా పిల్లలు మన కోచింగ్ తీసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళకు fifteen hundred to two thousand వరకు ఉంటుంది వాళ్ళ స్థాయిని బట్టి. ఆ ఇక్కడ కోచ్ ఒక శ్రీనయ ఒక కోచ్ని పెట్టినాము. ఆ ఎవరైనా కాంటాక్ట్ కావాలంటే మాకు నాకు కానీ ఇక్కడ మధు ఉంటారు, బాబురావు సార్, కిషోర్, ఎవరైనా కానీ వాళ్ళకు కాంటాక్ట్ చేసేస్తే మేము అక్కడ చేంజ్ చేపిస్తాం.
Thank you అండి. ఇక్కడ మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు ఇక్కడ మాధవరెడ్డి గారు ఉన్నారు. అన్న చెప్పండి, పిల్లలు ఈ మధ్య కాలంలో స్పోర్ట్స్ లో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, వాళ్ళని ఇట్లా ఎట్లా గైడ్ చేయాలి? ఇక్కడ కోచింగ్ అంటే కొంచెం మధ్య తరగతి కుటుంబాలకు కూడా కొంచెం స్పోర్ట్స్ మీద అంటే ఏదైతే క్రీడల మీద ఆసక్తి ఉన్న వారికి కూడా మీరు ఏదన్నా వాళ్ళకు బెనిఫిట్ వందే మాతరం ట్రస్ట్ నుంచి వాళ్ళకు ఫ్రీగా చేసే అవకాశం ఉందా? ఈ వాళ్ళని ఎట్లా మీరు ఇప్పుడు ఎట్లా మెయింటైన్ చేసుకుంటూ వెళ్తున్నారు ముందుకు?
ప్రజెంట్ అయితే వందే మాతరం ఫౌండేషన్ అక్షరవనంలో ఇప్పుడు జరుగుతున్న పిల్లలకు కానీ ఇప్పుడు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. బయట నుంచి వచ్చే వాళ్ళకి మాత్రం అమౌంట్ తీసుకోవడం జరుగుతుంది. నామినల్ ప్రైస్ అదేంటంటే అదే దీని దీని హైదరాబాద్ తలుచుకుంటే అక్కడ ఎక్కువ అమౌంట్ ఉంటుంది. ఇక్కడ నామినల్ ప్రైసెస్ పదిహేను వందలు వెయ్యి రూపాయలు తీసుకుంటారు మాది ఒక కోచ్ని పెట్టి. మనం ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఉండే పిల్లలకి అందరూ కూడా మనం ఫ్రీగా ఇస్తున్నాం ఇప్పుడు.
ఇది ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారు? ఇప్పటివరకు అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ చేసి? ఇప్పటివరకు స్టార్టింగ్ కి ఇప్పటికి మనం పోల్చుకుంటే ఎట్లా ఉంది దీని ఫీడ్బ్యాక్? అంటే పిల్లలు పెరుగు అంటే దీని నుంచి కొంచెం గెటన్ అవుతుందా, డౌన్ అవుతుందా, ఎట్లా ఉంది? మధ్యలో స్పోర్ట్స్ మీద బాగా క్రేజ్ పెరుగుతుంది, అది చెప్పండి.
అంటే గతంలో మేము మాకు ఇక్కడ టెన్ ఇయర్స్ నుంచి మేము ఇక్కడ ఇది ఇండోర్ స్టేడియం స్టార్ట్ అయ్యి రెడీ అయింది. దాంట్లో అప్పటి నుంచి కూడా మేము కోచింగ్ మీద అవగాహన పెట్టలేదు ఇండియాలో. లాస్ట్ ఇయర్ నుంచి అవగాహన పెట్టాము, ప్రాక్టీస్ స్టార్ట్ చేసాము. ఒక ఫోర్ మంత్ ఫైవ్ మంత్స్ అవుతుంది అనుకుంటా. ఇప్పటికే ఫైవ్ మంత్స్ నుంచి నడుస్తుంది కోచింగ్. ఇంకా దినదినాభివృద్ధి చెందుతున్నట్టు మేము కూడా ఇంకా పిల్లలు పెరుగుతూ ఉన్నారు. వాళ్ళ దగ్గర మేము కూడా కోచింగ్ కూడా టూ టైమ్స్, అంటే టూ ఇప్పుడు వన్ టైమే పెట్టినాము. ఈవినింగ్ ఈవినింగ్ సెక్షన్ పెట్టాము, అప్పుడు రెండు సెక్షన్లు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాము.
ఈ స్టేడియంలో చూస్తున్నాము పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు సమానంగా ఆ యాక్టివ్ గా చాలా స్పోర్ట్స్ స్పోర్ట్స్ లెవెల్లో ఉంది. సో భవిష్యత్తులో కూడా ఇలాంటిది ఇంకా మీరు ఏమన్నా టోర్నమెంట్స్ దీన్ని డెవలప్ చేసి కొంచెం జిల్లా స్థాయి నుంచి స్టేట్ స్థాయికి వెళ్ళే ఆలోచన విధానం ఏమన్నా మీరు ప్లాన్ చేస్తాం?
ఖచ్చితంగానండి. ఇప్పుడు మా దగ్గర నిన్న మొన్న కోచింగ్ తీసుకున్న పిల్లలు కూడా చిన్న పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు కూడా పెద్దవాళ్ళతో ఇప్పుడు పోటీ పడుతున్నారు. అట్లాగే నెక్స్ట్ నెక్స్ట్ తరం ఇప్పుడు ఇంకా నెక్స్ట్ రాబోయే తరాల కూడా మేము అట్లాగే ప్రయత్నం చేస్తున్నాము, చేస్తాం కూడా. ఇది మాకు ఎందుకంటే మా మెంబర్స్ అందరం కూడా అందరిని ఎంకరేజ్ చేసుకుంటూ అందరిని కలుపుకొని పోతున్నాం కాబట్టి ఖచ్చితంగా ఆ డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది.
పిల్లలకి ఇచ్చే మీరు మెసేజ్ స్పోర్ట్స్ మీద వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకుంటే ఏం చెప్తారు క్రీడల మీద?
క్రీడల మీద అంటే మేము భవిష్యత్తులో ఇంకా మీరు ఇప్పుడు ఎప్పటికైనా ఇక్కడికి రండి, మా దగ్గర కోచింగ్ కోచింగ్ సెంటర్ పెడతాము. ఇంకా ఇంకా ఇప్పుడు ఎందుకంటే మా దగ్గర మహబూబ్నగర్లో ఎక్కడ లేని విధంగా, మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఎక్కడ లేని విధంగా మన దగ్గర ఇండోర్ స్టేడియం ఉంది. ఎట్ టైంలో త్రీ కోర్ట్స్ మనం ఆడుకునే ఛాన్స్ ఉంది. అప్పుడు ఈవినింగ్ టైంలో మాత్రమే మొత్తం కోచింగ్ సెంటర్ నడిపిస్తున్నాం. మార్నింగ్ టైం మాత్రం ఆ ప్లేయర్స్ ఉదయం ఉదయం కూడా ప్లేయర్స్ ఆడతారు. ఈవినింగ్ టైం మొత్తం కోచింగ్ సెంటర్కి ఇస్తున్నాం స్టేడియం మొత్తం. సో ఇంకా మనకి ఏంటంటే డెవలప్మెంట్ కోసం ఇంకా రాబోయే తరం కూడా రావాలి, ఇక్కడ మొత్తం ఆడాలనే ప్రయత్నం చేస్తున్నాం.
మీరు చెప్పండి, స్పోర్ట్స్ అంటే క్రీడలు ఎట్లా ప్రోత్సహించాలి? మీరు ఏమన్నా ఆ, పిల్లలు కానీ పెద్దవాళ్ళకి ఏం చెప్పారు?
Sir, strength is life, weakness is death అని చెప్పి స్వామి వివేకానంద చెప్పిండు. సో అందుకనే బలమే జీవనం, బలహీనమే మరణం. ఈ రోజులో ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో హాస్పిటల్ పాల దానికంటే హెల్త్ కోసం చాలా మంది ప్రియారిటీ ఇస్తారు. సో పిల్లలకు కూడా ఇక్కడ early morning five to eight, eight thirty, nine వరకు కూడా రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేస్తారు, రెగ్యులర్ వస్తారు. దగ్గర ఇరవై ముప్పై టీంలు మన కల్వకుర్తి నుండి ఆడుతారు. సో మనం అవుట్ సైడ్ నుండి ఎంకరేజ్ చేయడం కోసం, తర్వాత ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వెళ్తే కొంతమంది బ్యాక్ అవుతారు అనే ఉద్దేశంతో ఓన్లీ నాగర్కర్నూల్ జిల్లా వరకు కండక్ట్ చేస్తున్నాం సార్ ఈసారి. దీనివల్ల ఇప్పుడు ఏమంటే అరవై టీంలు మన నాగర్కర్నూల్ జిల్లాలో తయారైంది. సో మన కొందరికి ఆ, ఏమంటారు, ఫియర్ ఉంటుంది, టోర్నమెంట్ ఫియర్. వేరే డిస్ట్రిక్ట్ వాళ్ళు పెడితే అమ్మ వాళ్ళు గట్టిగా ఆడతారు, మేము ఆడలేమని. ఆ ఫియర్ పోవడానికి కూడా మన వాళ్ళు, మదన్న వాళ్ళు వీళ్ళంతా మంచి సహకరించేసి జిల్లా స్థాయి పెట్టడం వల్ల లోకల్ టీమ్స్ కూడా ఒక బలంగా అవుతున్నాయి. నెక్స్ట్ ఫర్దర్ గా స్టేట్ వైడ్ కూడా మనం ప్లాన్ చేస్తారు సార్. సార్ వాళ్ళంతా స్టేట్ వైడ్ అండర్ నైన్టీన్ అవి ఉంటే కూడా ఇందులో మనం పార్టిసిపేట్ చేయడానికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నాకు తెలిసి నెంబర్ వన్ పోటీ ఇది ప్రజెంట్ గా. సో అందుకనే ఫ్యూచర్ లో కూడా మంచి గేమ్స్ కు బాగా ప్రియారిటీ చేసి కల్వకుర్తిలో ప్రతి దానికి రేపు స్టేట్ లెవెల్ గా కల్వకుర్తి ఒక ఆ, మంచిగా నిలవడానికి ఆస్కారం ఉందనే ఉద్దేశంతో ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. నేను రెగ్యులర్ వచ్చి ప్రాక్టీస్ చేస్తున్నాను సార్. వీళ్ళందరూ నాకు చాలా సపోర్ట్ చేస్తారు. Thank you మీకు కూడా సార్.
Thank you so much.
చివరిగా చెప్పండి, ప్రభుత్వానికి స్పోర్ట్స్ మీద ఇలాంటి గ్రౌండ్లు ఏదైనా ఏర్పాటు చేయాలని మీరు ఏమైనా ప్రభుత్వానికి అప్పీల్ చేసే అవకాశం?
ఇప్పటివరకైతే మేము అడిగినాము లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మాకు ఈ కోర్టు లేనప్పుడు ప్రభుత్వాన్ని ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా గ్రామ పంచాయతీగా మున్సిపాలిటీలో కానీ మా ప్లేస్ ఇస్తే మేమే కట్టుకుంటామని అడిగాము. మాకు ఒక గతంలో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఒక ప్లేస్ ఇచ్చినారు, ట్వెల్వ్ హండ్రెడ్ గజాస్ ఇచ్చినారు. కానీ తర్వాత ఇచ్చిన రెండు నిమిషాలు ఇచ్చిన రోజే మళ్ళీ అది వెనక్కి లాక్కోవడం, వేరే వాళ్ళు వచ్చి ఇది మా ప్లేస్ మా ఏరియా మా మీరు ఎవరు అని అది వెనక్కి తీసుకున్నారు అది. సో అట్లా అని మేము వందే మాతరం ఫౌండేషన్ లో అప్రోచ్ అయ్యి మాధవరెడ్డి గారిని అప్రోచ్ అయ్యి అప్పుడు ఆయన అడిగితే మేము సరే మేము ఉంటాం, మేము ఉంటాం, మేము ఉంటాం, మీరు ముందర ఉండండి అని చెప్పేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసి మేము మనిషికి ఒక టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ అట్లా కట్టేసుకొని ఈ ఏర్పాటు చేసినాము. తర్వాత మెంబర్షిప్ ఇచ్చి ఇప్పుడు దీన్ని డెవలప్ చేసి కోర్టులు ఇంతవరకు చేసుకొచ్చినాం. అంటే అది మా మాధవరెడ్డి వందే మాతరం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో చేయడం మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
Thank you అండి. మొత్తానికి గత ప్రభుత్వాలు చూసుకుంటే ఇప్పుడున్న స్పోర్ట్స్ లో చాలా మంది ఇక్కడ ఆ స్పోర్ట్స్ మీద బాగా అవగాహన పెరిగింది. స్పోర్ట్స్ లెవెల్లో చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఆరోగ్యరీత్యా ఒకటి కావచ్చు, ఏదైనా స్పోర్ట్స్ లో మనం రాణించాలన్న ఆలోచన విధంగా, ఇంకోటి మన పర్టికులర్ గా చూసుకున్నట్టయితే ఉమ్మడి జిల్లాలో ఎక్కడా లేని విధంగా పిల్లల గోపిచంద్ అకాడమీకి భిన్నంగా ఉంది కోర్టును చూసుకుంటే. నిజంగా స్పోర్ట్స్ లో పిల్లలకి మనం అవగాహన కల్పించి మరిన్ని ఏ క్రీడ అయినా సరే, వాలీబాల్, ఫుట్బాల్, క్రికెట్, బ్యాడ్మింటన్, ఏ టెన్నిస్ అయినా సరే పిల్లలకి ఏదైనా స్పోర్ట్స్ లెవెల్లో ఉండాలి. అప్పుడు వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ అనేది మెయింటైన్ అవుతుంది. సో గ్రామీణ ప్రాంతాల ప్రజలు కూడా ఒకసారి ఆలోచించి పిల్లలని ఫిట్నెస్ అంటే స్పోర్ట్స్ లెవెల్లో రాణించాలని ఇక్కడ వందే మాతరం ట్రస్ట్ నుంచి ఇక్కడ కొందరు మనకు సభ్యులు చెప్పుకొచ్చారు. మొత్తానికి ఇదంటే ఫీడ్బ్యాక్.
నా పేరు ప్రకాష్, నాది ఒంగోలు. నేను కల్వకుర్తిలో సెటిల్ అయ్యాను ten years ten years back. ఈ షటిల్ అనేది నాకు ఒక టెన్ ఇయర్స్ నుంచి తెలుసు, కానీ రాలేకపోయాను. ఒక నేను two two and half years నుంచి రావడం జరుగుతుంది. Early morning five thirty to six వరకు వచ్చేసి సెవెన్ థర్టీ ఎయిట్ వరకు ఆడి వెళ్ళిపోతాం. రోజులో భాగంగా ఈ గేమ్ ఆడిన రోజు body relax, mind relax, body అంతా ఒక తేలికగా ఉంటుంది. ప్రతిరోజు దీనివల్ల బాడీలోని ప్రతి ఈ నర నరం అన్ని యాక్టివ్ గా పనిచేస్తాయి. దీనివల్ల మైండ్ మీద స్ట్రెస్ కూడా పోతుంది. ఈ గేమ్ వల్ల మన కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. చాలా మంచి గేమ్ ఇది. బాడీ లోపల ఫిట్నెస్ కూడా చాలా పనిచేస్తుంది. ఈ ఈ గేమ్ ఆడడం వల్ల చాలా మంచిగా అనిపిస్తుంది నాకు కూడా. మొత్తం మీద ఈ గేమ్ అనేది అందరూ అలవాటు చేసుకుని ఆడితే చాలా బాగుంటుంది. ఇటువంటి వాతావరణం మనకు ఎక్కడ లేదు. మన కల్వకుర్తి అక్షరంలో మూడు కోర్టులు ఉన్నాయి. ఒకటేసారి ట్వెల్వ్ మెంబర్స్ ఆడొచ్చు. డైలీ బాగా జరుగుతుంది. డైలీ ఒక థర్టీ మెంబర్స్ వరకు వస్తారు. చాలా బాగుంది. ఇందులోనే ఈ త్రీ మంత్స్ ఒకసారి, సిక్స్ మంత్స్ ఒకసారి, ఇయర్లీ ఒకసారి ఇయర్లీ ఒకసారి ఒక మూడు సార్లు టోర్నమెంట్ కండక్ట్ చేస్తారు. దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేశారు. చాలా చక్కగా ఉంది.
జిల్లా స్థాయి టోర్నమెంట్ కూడా చేశారు. చాలా అందరూ అప్పుడు ఒక యాభై అరవై టీంలు వస్తారు. దగ్గర దగ్గర ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు వస్తారు. చూసే వాళ్ళు కూడా బాగా వస్తారు. ఈ గేమ్ వల్ల చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. నేను దీంట్లో ఆల్రెడీ ఈవినింగ్ కూడా కోచింగ్ ఇస్తున్నారు. మా ఇద్దరు బాబులు ఇక్కడనే చదువుతారు. ఆ ఇద్దరు బాబు ఈ కోచింగ్ లో జాయిన్ చేశాను. చాలా మంచిగా ఉంది ఈ గేమ్. చాలా బాడీ కూడా చాలా ఫుల్ ఫిట్ అయిపోతుంది. నా ఉద్దేశంలో ఒక రోజు ఒక వన్ అవర్ టూ అవర్స్ క్రీడలు అనేది ముఖ్యం. దానిలో భాగంగా నేను దీన్ని ఎంచుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చాలా రిలాక్స్ గా ఉన్నాను.